హలో అండి, ఈ వ్లాగ్ ఎప్పటిది అంటే మన వినాయకుడి పందిట్లో ఒకరోజు కుంకుమ పూజలు జరిగాయండి. ఆ రోజుదనమాట. అప్పుడే పెడదామనుకున్నాను, అస్సలు కుదరలేదు, కొద్దిగా లేట్ అయింది. సరే ఇప్పటికైనా ఏమైంది మీరందరూ చూస్తారు కదా అని చెప్పేసి ఒక చిన్న షార్ట్ అయితే పెడుతున్నాను. ఇది చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దే. మన పందిట్లో కుంకుమ పూజలు ఒకటే కాదు, సరస్వతి పూజలు కూడా జరిగాయి. అవి కూడా వీడియోలు తీశాను, ఒక షార్ట్ అయితే పెడతాను. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత ఆ వీడియోనే వస్తుంది.
దేవి సర్వమంగళ సంస్మరణార్థం పూజా సామాగ్రి ఉన్నది కదా, ఆ తమలపాకుతో కాసిన నీళ్ళు చల్లండి పూజా సామాగ్రి మీద. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, తర్వాత దేవుడి మీద చల్లండి. దేవం సంప్రోక్ష, తర్వాత మీ మీద చల్లుకోండి. ఆత్మానంచ సంప్రోక్ష పుష్పాక్షతాంగహిత, ఒక పుష్పం పట్టుకొని ఒక రెండు అక్షతలు పట్టుకోండి. ఓం గణానాం గణపతి హవామహే కవింగ వీణా ఓ శూర్పకర్ణాయ నమః, ఓ హేరంబాయ నమః, ఓ స్కంద పూర్వజాయ నమః, ఓ సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, ఓ మంత్రినే నమః, ఓ మంగళ సుస్వరాయ నమః. కన్నేసు సంయత. మీరు ఇక్కడ ధూపం వెలిగించండి. ధూప అంకుశోపాశుపేతి ముద్రాంకరైర్వహంతీం కమలాసనస్తాం బాలా. మీ దగ్గర ప్రతి వాళ్ళకు దగ్గరికి వస్తాను. అక్షతలు ఉంటే మీ దగ్గర ఉన్నాయి, ఇవ్వండి నాకు, ఆశీర్వదించి.